అర్ధరాత్రి అయింది, ఇంకా నిద్రపోలేదురా?
కొన్ని జీవితాల్లో కళ్ళు మూతపడక ముందే రాత్రులు తెల్లవారిపోతూ ఉంటాయి.
వాసు, చెదరిన మనసు కోసం ఉన్న ఆరోగ్యం కూడా చేజేతులా చెడుపుకుంటే నీ జీవితం ఏం కావాలి? మా మనసులు ఎంత బాధపడతాయో ఆలోచించావు?
నాకేమన్నా మనసును చంపేసిన మనిషిగా చాలా ఆయుషిచ్చాడు ఆ భగవంతుడు.
సరే గాని లక్ష్మి ఆరోగ్యం ఎలా ఉంది?
జీవితంతో పోరాడలేక, విధితో రాజీ పడలేక సతమతమవుతుంది. కన్న కూతురు పెరిగి పెద్దదై పెళ్లి పేరంటం చేసుకుని ఈనాడు సంతోషంగా భర్త దగ్గరికి అమెరికా వెళుతూ ఉంటే ఆనందంగా చీర సారే పెట్టుకుని మనసారా ఆశీర్వదించలేని నికృష్ట బ్రతుకు బ్రతుకుతుంది.
మమ్మీ, మమ్మీ, ఏమిటమ్మా? మమ్మీ, నేనెవరు కూతుర్ని? నిజం చెప్పు, నేనెవరు కూతుర్ని? ఏమిటా అర్థం లేని మాటలు? కలవరిస్తున్నావా? అసలు నీకు ఆ సందేహం ఎందుకు వచ్చింది? ఎందుక? తాగిన వాడు అబద్ధం చెప్పలేడు కనుక. ఇన్నాళ్ళు అబద్ధాలాడి దాగుడు మూతలాడారు. ఇప్పుడైనా నిజం చెప్పు. చెప్పకపోతే నా మీద ఒట్టే, ప్లీజ్. ఏమండి, ఏమండి, శోభకు
ఏమిటా?
ఏమైంది వదినా?
కొంత నిజం తెలిసిపోయింది. ఆ లక్ష్మి ఎవరు, నేనెవరు బిడ్డను?
శోభ, ఏమిటమ్మా కన్న తండ్రిని ఎదురుగా పెట్టుకుని ఏమిటా పిచ్చి ప్రశ్న?
బాబాయ్, నేనేం పసిపాపను కాదు మాటలతో మరిపించడానికి. I'm not a child. నిజం చెప్పండి, ఎందుకు అలా కంగారు పడుతున్నారు? మాట్లాడే. నా పుట్టుక అంత అపవిత్రమైందా? నా తల్లి కడుపున పుట్టిన బిడ్డన కన్న కూతురని చెప్పుకోవాలనంత పాపిస్తుందా? పచ్చగా బ్రతుకుతున్న కులహీనురాలా కులట!
శోభ, నీ తల్లి కులట కాదమ్మా కులదేవ, పతిత కాదమ్మా పరదేవ. నా jeevana jyothi. నేను ఇంకా బ్రతుకున్నాను అంటే అది ఆమె కోసమే. ఇంతకాలం కాలకోట విషం నా కడుపులో దాచుకుని కుమిలిపోతున్నాను అంటే అది నీకోసం అమ్మా, నీకోసం. అవునమ్మా, నువ్వు నాకు లక్ష్మికి పవిత్ర మాంగళ్యానుబంధ ఫలితంగా పుట్టిన బిడ్డవు.
అవునమ్మా, వాసు నీ కన్న తండ్రి.
అయితే నేను మీ దగ్గర ఎందుకు పెరిగాను?
అదంతా ఒక పెద్ద కథమ్మ, ఏ కవి కల్పించలేని యథార్థ జీవిత గాథ. నేను కాలేజీలో చదువుకునే రోజుల్లో జీవిత భాగస్వామిని గురించి కలలు కనేవాణ్ణి, కావ్యాలు రాసేవాణ్ణి.
నువ్వు బెదిరిస్తే భయపడదా అనుకున్నావా? నీలాంటి వాళ్ళని చాలా మందిని చూశాను.
నాటకంలో పోర్షన్ ఇవ్వకపోతే ఎవరైనా ఏడుపు ఇచ్చిన అక్షరాలు పడకం. చాలా మంది అంటే చాలా మంది చాలా మంది చదవరు.
సారీ, చాలా మందిని చూశాను.
ధర్మరాజు,
ఏమిటి ఆ వేడి వేడి వాడి వాడి చూపులు? ఇప్పుడే మీరు అలా చూసేస్తే రేపు స్టేజ్ లో ప్రేమించడానికి బ్యాలెన్స్ ఏముంటుంది చెప్పండి? నా పోర్షన్ నాకు ఇచ్చేస్తే నేను ప్రాక్టీస్ చేసేస్తాను.
ఏం పోర్షన్?
అదే మీరు సృష్టించారుగా కథానాయక పాత్ర. కలని సమాయగా కోరిక తీరగా కథానాయక నేనేగా నేనే నేనే నేనేగా నిన్న నిన్న నాని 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 నాని.
నేను రాసుకున్న కథానాయక ఎలాగే ఉంటుందా?
రాస్తావు రాస్తావురా, పెన్నులో ఇంకుంది కాబట్టి. ఏమిటది? మిసమిసలాడే బుగ్గల ఆచే, బంతి పువ్వు లాంటి మొహమా ఆచే, బంగారపు ఛాయ ఆచే. రే, ఈ ప్రపంచంలో అలాంటి వాళ్ళు దొరకడం చాలా కష్టం రా. ఇందులో నన్ను నేర్పిస్తావు. అందుకనే అప్ టు డేట్ ఫ్యాషన్ లో కుర్రాల్లో వేడి రక్తం పొంగేలా, నీ నాటకం రక్తి కట్టేలా.
నాకు ఈ నాయకే వద్దు, ఈ నాటకం వద్దు. మీ ఇష్టం చేసుకోండి, మీ ఇష్టం వచ్చినట్టు రాసుకోండి.
నీ దండం పెట్టండి. కూర్చో. లేని వాళ్ళు తిండి లేక ఎండిపోతున్నారు, ఉన్నవాళ్ళు లావెక్కిపోతాము అని తిండి మానే తిండిపోతున్నారు. ఆడవాళ్ళు ఆడవాళ్ళలా కనపడటం కోసం ఎంత కష్టపడుతున్నారో నీకేం తెలుసురా? ఇగో నీ కోసం ఇక్కడ కట్టాను, ఇంకా కింద అరే అరే హీరోయిన్ లేక నేను వేస్తాను రా.
కష్టం పడుతుంది మరి.
అరే ఇది పడితే ఇది పడు.
టెన్షన్ పర్ఫెక్ట్ లేదు, రిహార్సల్స్ బాగా చేయాలి.
కనీసం హీరో వేషానికైనా.
వీడిని మాత్రం మా నాటకం చేయలేకపోవడం అనేది మొత్తం జరగొట్టేస్తాడు. అలాగే జాగ్రత్త.
ఆగండి ఆగండి, అందరికీ తొందరే.
అయ్యో, ఈ రాయితో కొడితే చచ్చిపోతుంది పాపం. పాపం కొట్టడానికి పువ్వైనా తేలేదు. అయ్యో చేతికంది కొమ్మైనా లేదు పాపం. ఈ పాపం నాకెందుకు, డైరెక్ట్ అటాకే. రాజీవలోచన నా రాజీవే. ఓహో, నీకు చెవుడు కదా. రాజీవలోచన, నీతో రాజీ పడాలని నా యోచన. మూడే మూడు ఘట్టాలు, మూడే మూడు పాయింట్లు, మూడే మూడు ముక్కలు, అంతే.
కుక్కలా? మా కుక్క ఇంకా పిల్లలు పెట్టలేదండి, పెట్టగానే ఇస్తాలండి.
కుక్క వద్దు, పెట్టా వద్దు, నువ్వే నాకు కావాలి. మొదటి ఘట్టం కట్టే అంటే ఇలా ఇలా ఇలా. ఇందులో నువ్వు ఉన్నావు అనమాట, నేను ఇలా అంటున్నానమాట. ఏ నవ్వారా? అయితే మొదటి ఘట్టం ఓకే. ఇంకా రెండో ఘట్టం కొట్టే అంటే అది. ఏమిటి ఆలోచిస్తున్నారు మీరు? కన్ను కొట్టండి. ఏమండి, అది మీ అంగీకారాన్ని తెలియపరుస్తుందన్నమాట. కొట్టండి, కొట్టరా? కొట్టండి. కొట్టడం అంటే ఈ కొట్టుడు కదండి, ఇది ఇది ఈ కొట్టుడు, ఈ కొట్టుడు. ఏమండి ఏమండి?
ఏమిటి మూడో కట్టమా?
బుక్కులు బుక్కులు. అరే చెవిటిని కూడా చెయ్యెత్తితే నన్ను గుడ్డిని కూడా పెళ్లి చేసుకోదన్నమాట. ఇంకా అంటే నా జీవితంలో నన్ను లవ్ చేసే లవ్ స్త్రీయే లేదన్నమాట, నన్ను పెళ్ళాడే భార్య స్త్రీయే లేదన్నమాట.
ఒరే శ్రీహరి, నిన్న నీకు హోంవర్క్ ఏం
నలుగురున్న ఇంట్లో ఒక్కొక్కరికి మూడు మునక్కాయలు చొప్పున ఆ ఇంటికి ఎన్ని మునక్కాయలు కావాలను
చేసావా?
తెచ్చానండి.
ఒకటి రెండు మూడు దీర్ఘాయుష్మాన్ భవ. నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది. తొమ్మిది తెచ్చావేంట్రా?
మీకు వాటం కదా, మీరు తినరేమో అని మూడు తప్పు తెచ్చానండి.
వాతం ఉపసమం వ్యర్థమా? లెక్క లెక్కే. మా అబ్బాయిని బట్టి కోళ్ళ మార్చమంటావా, మా ఆవిడ బట్టి నన్ను ఆడమంటావా?
మీరు పట్టండి.
నేను పట్టాలా?
పట్టండి సార్, జాంపండు.
నీ తల్లి కడుపు బంగారు గారు. నమస్కారం చేయి, నమస్కారం చేయి. దీర్ఘాయుష్మాన్ భవ, సకల విద్యా ప్రాప్తి రస్తు. ఒరేయ్, బెండకాయ లెక్క ఎవరికి ఇచ్చాను?
నాకండి.
ఈ నాయనమ్మ ఇంకెన్నాళ్ళు ఉంటుందిరా, ఇలా అంచెల్లా అయిపోతున్నావు.
ఈ వేళ తెల్లవారు ఏమిటో నాకు ఆకలి దహించేస్తూ ఉంది. మీ అందరికీ సెలవు ప్రకటించేసాను. వెళ్ళిపోండి, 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 వెళ్ళిపోండి. తులసి, ఈ వేళ ములక్కాడ పులుసు బెండకాయ ఇగురున్ను.
ఏమండి, మీరు పిల్లలకి చెప్తున్న చదువు ఇదే?
పిచ్చిదానా, అక్షరాలు అందరూ నేర్పుతారే, నేను బ్రతుకు నేర్పుతున్నాను.
అంతకంటే లంచాలు పుచ్చుకోవడం నేర్పుతున్నానని రాదు.
అమ్మమ్మ, ఎంత మాట! దీన్ని లంచం అనకూడదు, శ్రీకారం.
శ్రీకారమా?
ఆ ఏ పని ప్రారంభించాలన్నా శ్రీకారం చుడితేనేగా ఆ పని సక్రమంగా నెరవేరేది. అలాగే వీళ్ళకి ఆలతో పాటు శ్రీకార మహాత్మ్యం కూడా నేర్పేశానా, చదువు వచ్చేస్తుంది, బ్రతుకు తెరువు తెలుస్తుంది.
సర్లేండి.
ఈ పండక్కైనా పట్టు చీర కొని పెడతారా?
అది సంగతి. అలా రా దారికి. ఈ కాఫీ అనే శ్రీకారం నాకు చుట్టేసి నీకు కావాల్సింది నెరవేర్చుకోవాలని చూస్తున్నావా? మరి నేను కూడా వాళ్ళకి చెప్పే కిటుకు ఇదే, ఇదేనే ఇదేనే.
చాలండి సంబడం.
జానకి, జానకి,
రే పాండు, మీ ఆవిడ ఎప్పుడు లేస్తుందో ఏమో. ఇదిగో కాఫీ.
నువ్వెందుకమ్మా తేవటం? కడుపులో కాదు అదే అక్కడికి వచ్చి తాగదు.
పోనీలేరా, నేను పోయిన తర్వాత ఎలాగూ తప్పదు.
అప్పుడు అనగా లేచి అమ్మ అవస్థ పడుతుంటే ఇంటికి పెద్ద కోడలివి పాలేడు పొద్దుక దాకా పడుకోవడానికి నీకు సిగ్గులేదు.
ఏమిటి పొద్దున్నే ప్రారంభించారు? ఎవరట సిగ్గుపడాల్సింది, మీరా నేనా? నేను మీకంటే వంద రూపాయలు ఎక్కువ సంపాదిస్తున్నాను, మర్చిపో.
నార్మల్ ఏదో బిఏ దాకా సతిగాను నేను ఉద్యోగం చేస్తానని ఏడో బట్టి కానీ నీ సంపాదన మీద బతకాల్సిన కర్మ నాకేం పట్టలేదే. ఇదిగో ఎవరి బాధ్యతలు వాళ్ళు గుర్తిస్తే నేనే ఏదైనా రాణింపుకొచ్చేది.
నేనే ధర్మపిండ తింటలేదే, చాకరీ చేస్తూనే ఉన్నానుగా.
చేసావు నా బోర్డు ఉద్యోగం మానే.
ఏమిట్రా మానే మానే అంటావు? ఆ అమ్మాయి కూడా ఉద్యోగం చేసి పది రాళ్ళు తేబట్టే కదా వేడి నీళ్ళకి సన్నీళ్ళు సహాయం లేక సంసారం గడుస్తూ ఉంది.
ఇలా ప్రద్దానికి దాన్ని వెనకస్తురండి. వాళ్ళు చూసుకున్నారు అందరిని వ్యతిరేక తానం చేస్తుంటే అప్పుడు తెలుస్తుంది.
అబ్బబ్బబ్బబ్బబ్బా, పెళ్ళాం అంటే ఇంకా నీకు టీకా తాత్పర్యం కూడా తెలిసినట్టు లేదు. పెళ్ళైన కొత్తలో కాళ్ళ దగ్గర దాస్యం, ఆ తర్వాత ఒళ్ళు లాస్యం, పిల్లల తల్లి అయిన తర్వాత నెత్తి మీద తాండవం, అది రా సంసార రహస్యం.
పిల్లలకి ప్రైవేట్ చెప్తున్నారుగా, ఈ రహస్యాలని వాళ్ళకి చెప్పండి, వాళ్ళైనా బాగుపడతారు.
ఏమిటే వీడికి ఇన్నేళ్ళు వచ్చినా ఇంకా సంసార రహస్యం?
సరేనండి, ఇన్నేళ్ళు సంసారం చేస్తే మీకు తెలిసింది, ఇక వాడికి తెలుస్తుంది.